నమస్తే, welcome to three T T V.
ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి రూమ్లు కిరాయికి తీసుకుంటున్నారా, వాళ్ళ ఇల్లు తెలుసుకోవాలి, అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయా లేవా, మరి మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, అందరికి మోటార్ సైకిల్ ఉన్నాయి, దానికి కాగితాలు ఉన్నాయా లేవా, రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఏమో కానీ ఆర్సీ అయితే ఉండాలి కదా, డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. ఇక కొంతమంది కొత్త బండ్లు హైదరాబాద్ నుంచి ఎవడో దొంగతనం దొంగతనం చేసి తీసుకొచ్చి మీకు అమ్ముతుంటాడు, అలాంటప్పుడు డాక్యుమెంట్ ఉండవు. కాబట్టి అన్నీ చెక్ చేయాలనే ఉద్దేశంతో మీ కాలనీకి వచ్చినాం. మీ కాలనీకి వస్తే మీ కాలనీ ఎట్లా ఉంది కూడా చూడడానికి కూడా అంతమంది వచ్చారంటే మీ కాలనీలో నీట్నే అంటే అప్పుడప్పుడు చెక్ చేస్తాం, నెలకు ప్రతి దగ్గర ఒక కంపల్సరీ. కాబట్టి ఈరోజు కూడా దానిలో భాగంగానే మిమ్మల్ని చెక్ చేయడం జరిగింది. అంతేగాని వేరే ఉద్దేశంతో కాదు. ఇన్స్పెక్టర్ గారు కానీ ఎవరైనా మీకు సమస్యలు తీరుస్తారు కాబట్టి అదే ఉద్దేశంతో.
గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన బండ్లగేరి చౌరస్తాలోని మేము తెల్లవారుజామున కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను నూట యాభై మంది పోలీసులతోని సిబ్బంది అందరం కలిసి ఈ కాలనీలో ఉన్నటువంటి అన్ని వీధులన్నింటిని కూడా చర్చింగ్ చేసి ఈ హౌస్ టు హౌస్ చెక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కాలనీలో ఉన్నటువంటి నివాసులతోని పరిచయం పెంచుకోవాలనే ఉద్దేశంతో రా రాబోయే రోజులలో జరిగే ఎలక్షన్లు కానీ మరియు గణేష్ ఫెస్టివల్ అన్నీ కూడా చాలా పీస్ఫుల్గా నిర్వహించాలనుకొని ఎటువంటి ప్రజలకు ఆటంకాలు కలగకుండా ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చి అన్నోన్ వ్యక్తులు వచ్చి కనుక ఏమన్నా ఉన్నారా అని చెప్పేసి దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగా ఈ ఈ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒక నూట ఇరవై హౌజెస్ మరియు ఒక హండ్రెడ్ హండ్రెడ్ బైక్స్, తర్వాతకు వచ్చేసి ఒక పది ఫోర్ టూ ఫోర్ వీలర్స్ అన్నీ కూడా తరువులు చెక్ చేయడం జరిగింది. కొన్నిటికి ఆర్సీలు, తర్వాత నెంబర్ ప్లేట్లు సరిగా లేని వాటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాము. ఇవన్నీ కూడా వెరిఫై చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కాలనీ వాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఎందుకంటే మాకు మంచిగా కోఆపరేట్ చేశారు కాబట్టి. ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా పిటిషన్స్ తక్కువ వస్తాయి, అందరు కూడా చాలా శాంతియుతంగా అందరు కలిసిమెలిసి ఉంటారు. అయినా కానీ మా విధుల్లో నిర్వ మా విధుల్లో భాగంగా కంపల్సరీగా ప్రజలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీస్ పైన ఉన్నది కాబట్టి దాంట్లో భాగంగా మేము అందరం కూడా ఈరోజు ప్రజల కోసం వాళ్ళందరికీ కూడా మేము ఉన్నామని చెప్పి చెప్పడం, ధైర్యం ఇవ్వడం కోసం ఈ కాలనీలో చెకింగ్ కార్యక్రమాలు చేపట్టినాము. కాబట్టి ఇక్కడ ఎవరైనా అనుమా అనుమానాస్పదంగా కానీ గుర్తు తెలియని కానీ కొత్త వ్యక్తులు కానీ ఉంటే తెలపాలని ప్రజలకు సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా సానుకూలంగా స్పందించారు. మరియు ఇక్కడ గినక ఎవరన్నా సైబర్ నేరాలకు మరియు కొత్త కొత్త వ్యక్తులు వచ్చేసి ఏమైనా లోన్లు ఇస్తాము అవన్నీ ఇస్తే కూడా వాటి వల్ల ఏ విధంగా ఫ్రాడ్ అవుతుంది అనేది కూడా ఈ ప్రజలకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలియ చెప్పేది ఏంటంటే ఎవరన్నా గినక డ్రగ్స్ విషయంలో గినక ఎవరన్నా గాంజా కానీ ఇతర మత్తు పదార్థాలు మాదకద్రవ్యాలు ఏమన్నా సరఫరా చేసిన ఏమైనా వాడినట్లు కానీ కొత్త వ్యక్తులు కానీ ఎవరన్నా వచ్చినట్టయితే మీరు ఇమ్మీడియట్గా మాకు వన్ డబల్ జీరో కానీ లేదా నా మా పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాం. మన ఏరియాలో అయితే అటువంటి అసాంఘికమైన కార్యకలాపాలు అలాంటివి ఏం లేవు, చాలా ప్రశాంతంగా ఉంది కాబట్టి అట్నే ప్రజలందరూ కూడా ఉండాలని కోరుకుంటూ ఉంటున్నాం.
సార్, ఈ కార్డన్ సెర్చ్లో ఎన్ని బండ్లు?
పట్టుకున్నారు సార్?
ఈ కార్డన్ సెర్చ్లో వచ్చేసి మనం చెక్కింగ్లో వచ్చేసి మ్, టోటల్గా వచ్చేసి వన్ ట్వంటీ హౌజెస్ చెక్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ట్వంటీ టూ వెహికల్స్ ఏదైతే మనకు టూ వీలర్స్ నెంబర్ ప్లేటు మరియు ఆర్సీలు సరిగా లేని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా త్రీ ఆటోస్ తీసుకురావడం జరిగింది. వాటి యొక్క నేమ్ ఆటో.